Hi friends, welcome to my channel Sekhar from Srisailam. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి చాలా ఇంపార్టెంట్ విషయం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఏం చేస్తారంటే, ఒక చిన్న హెల్ప్ చేయండి, ఈ వీడియోని మ్యాక్సిమం నెంబర్ షేర్ చేయండి. ఎంతమందికి అయితే షేర్ అవుతుందో అంతమందికి ఈ వీడియో చా- ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎవరు కూడా మోసపోకుండా ఉంటారన్నమాట. రీసెంట్గా చాలామంది పెద్ద పెద్ద హీరోలు ఈ హక్కి పిక్కి హెయిర్ ఆయిల్ అనే హెయిర్ ఆయిల్ని చాలామంది స్పాన్సర్ అంటే దాన్ని చూపిస్తున్నారన్నమాట, ఇది యూజ్ చేయండి బాగుంటుందని. అలాగే నేను కూడా బుక్ చేశాను హక్కి పిక్కి హెయిర్ ఆయిల్.
మొగల బట్టలు అందరూ వేసుకుంటావు.
ఫస్ట్ టైం వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను, ఒక త్రీ డేస్ వచ్చేసింది. అదైతే నిజంగా బాగానే పనిచేసింది, బాగుందనేసి నెక్స్ట్ ఇంకోటి బుక్ చేశాను. వాళ్ళు ఏమన్నారంటే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే పదహారు వందలు, ముందుగా అడ్వాన్స్గా అమౌంట్ పే చేస్తే పన్నెండు వందలకే మీకు ఇస్తామని చెప్పారు. ఎందుకంటే నేను నమ్మేమని కాదు, కానీ <clears throat> already నేను వాళ్ళ దగ్గర బుక్ చేసుకొని తీసుకున్నాను, మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి వాళ్ళని ట్రస్టెడ్ నెంబర్ అని చెప్పేసి నేను బుక్ చేశాను. అమౌంట్ పంపించేశాను అన్నమాట. పంపించిన ఒక హాఫ్ అన్ అవర్ నుంచి నెంబర్ స్విచ్ ఆఫ్. ఓకే, ఏదో ఒక ప్రయత్నించి వాళ్ళ నెంబర్ కనుక్కున్నాను, కనుక్కొని మాట్లాడాను. ఇలా అమౌంట్ పంపించాను నేను, నాకు ఇంతవరకు ఎటువంటి ఆయిల్ రాలేదు అని చెప్తే వాళ్ళు పంపిస్తాము పంపిస్తాము అంటున్నమాట. ఇప్పటికి వచ్చేసి ముప్పై ఐదు రోజులు అవుతుంది. నవంబర్ ఎనిమిది తారీఖు నేను వాళ్ళకి అమౌంట్ పంపించాను. ఇప్పుడు డిసెంబర్ సెవెంటీన్త్, ఇప్పటి వరకు ఆయిల్ రాలేదు. చేసే కాల్ చేసిన ప్రతిసారి వీళ్ళకి చేస్తే ఇంకొక నెంబర్ ఇస్తారు, వాళ్ళతో మాట్లాడమని. వాళ్ళకి చేస్తే వాళ్ళు ఇంకొక నెంబర్ ఇస్తారు, వాళ్ళకి చేస్తే ఇంకొక నెంబర్ ఇస్తారు. అట్లా కనీసం ఒక ఐదారు మందితో మాట్లాడించారు. మాట్లాడిస్తున్నారు తప్పించి ఆయిల్ మాత్రం పంపించట్లేదు. దయచేసి ఎవరైనా ఈ హక్కి పిక్కి హెయిర్ బుక్ చేసుకుంటే కొంచెం జాగ్రత్తగా చూసి బుక్ చేసుకోండి. ఎవరు కూడా ముందుగా అడ్వాన్స్గా అడ్వాన్స్గా అమౌంట్ కొట్టొద్దండి. నాకు తెలిసి పక్క ఫ్రాడ్గా ఉంది. నాకు వాళ్ళ నెంబర్ ఎలా దొరికిందంటే, నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే, వాళ్ళు నా అమౌంట్ అనేది పక్కన ఒక హోటల్ ఉందన్నమాట. వాళ్ళకి హక్కి పిక్కి హెయిర్ ఆయిల్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పక్కన ఒక హోటల్ ఉంది. ఆ హోటల్ వాళ్ళ నెంబర్కి నాతో అమౌంట్ తీసుకున్నారన్నమాట. అందువల్ల నేను వాళ్ళతో తిరిగి మాట్లాడగలిగాను. వాళ్ళు చెప్పడం ఏంటంటే, వీళ్ళు ఇలాగే చాలా మందితో మాకు అమౌంట్ కొట్టిస్తున్నారు, కొట్టించి అమౌంట్ మా దగ్గర అమౌంట్ తీసుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఆయిల్ పంపించట్లేదు. మాకు చాలామంది ఇలాగే ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని వాళ్ళే డైరెక్ట్గా వెళ్ళి ఆ హక్కి పిక్కి హెయిర్ ఆయిల్ ఎవరైతే చేస్తారో వాళ్ళతో మాట్లాడి మాట్లాడించారన్నమాట రెండు మూడు సార్లు. మాట్లాడించినప్పుడు ఏం చేస్తారు, పంపిస్తాం మేము, మీ అమౌంట్ మాకు వచ్చింది అని అంటారు. ఓకే, మళ్ళీ ఆ డీటెయిల్ తీసుకుంటారు, మేము పంపిస్తున్నామంటారు, పంపించట్లేదు. ఇప్పటికీ నేను వాళ్ళకి అమౌంట్ పన్నెండు వందల రూపాయలు పంపించి ఇప్పటికి ముప్పై ఐదు రోజులు మాట్లాడిన ప్రతిసారి పంపిస్తున్నాము, మాకు అమౌంట్ వచ్చింది అంటున్నారు తప్పించి వాళ్ళ ఆయిల్ అయితే పంపించట్లేదు. దయచేసి ఈ వీడియోని అందరూ కూడా షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే, ఆల్రెడీ నేను చెప్పాను వాళ్ళకి, మీరు ఇలా మో ఇలా చేస్తే నేను మీ మీద కంప్లైంట్ ఇస్తాను. మాకు వాళ్ళు కూడా చెప్పారు, మీరు ఇలా చాలా మందికి అమౌంట్ తీసుకొని పంపించట్లేదు, ఇలా చేస్తున్నా వాళ్ళు వాళ్ళు కూడా మీ పక్క షాపులో చెప్తున్నారు, మేము కంప్లైంట్ ఇస్తానంటే, లేదు లేదు ఇదేం ఇబ్బంది లేదు, మీకు ఖచ్చితంగా పంపిస్తాము, ఒక రెండు రోజులు వస్తుంది, మూడు రోజులు వస్తుందని ప్రతి చేసిన ప్రతిసారి తీయని మాటలు చెప్తున్నారు. ముప్పై ఐదు రోజులు ఇప్పటికి అమౌంట్ పంపించి. దయచేసి ఇలాంటి ఫ్రాడ్ ఎవరు కూడా నమ్మద్దండి. ఈ వీడియో ఎక్కువ మంది షేర్ అయిందంటే వాళ్ళు కూడా ఆలోచిస్తారన్నమాట, ఇలాంటి ఫ్రాడ్ ఇంకొకరు చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇంకైతే వీడియోకి వచ్చేద్దాం. శ్రీశైలానికి సంబంధించి ఎవరైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, మీకు రిప్లై కూడా ఇస్తాను. ఒక టెన్ మినిట్స్ లైవ్లో ఉంటాను నేను. ఎందుకంటే చాలామంది పెద్ద పెద్ద హీరోలే ఈ హక్కి పిక్కి హెయిర్ ఆయిల్ని రిఫర్ చేస్తున్నారు. సో బుక్ చేసుకోండి, మీకు వస్తుంది, బాగుంటుంది, బాగా పనిచేస్తుందని. అంత పెద్ద పెద్ద హీరోలతో మీరు ఇలా చేసుకున్నప్పుడు ఇలా అమౌంట్ తీసుకొని ఇవ్వకపోతే ఇది ఎలా నమ్మాలి? మరి ఇంత పెద్ద పెద్ద హీరోలు ఎలా వాటిని రిఫర్ చేస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. నేను ఆల్రెడీ ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశాను, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ ఫొటోస్ అన్ని కూడా నేను నా ఛానల్ అప్లోడ్ చేశాను. వాళ్ళకి అమౌంట్ కూడా రిసిప్ట్ అన్ని కూడా ఆల్రెడీ వీడియో పెట్టాను. ఎక్కువ మందికి షేర్ అవుతే వాళ్ళ నుంచి కూడా త్వరగా నాకు రిప్లై వస్తుంది, ఇంకొకరికి ఇలా చేయకుండా ఉంటారన్నమాట. Thank you friends, miss అవ్వకుండా అందరూ కూడా ఈ వీడియో అందరూ కూడా షేర్ చేయండి. Thank you friends. ఓం నమః శివాయ.